Hi ma'am.
Hi మా.
మ్యామ్, ఒక సామాన్యుడికి ఒక న్యాయవాదికి సమస్య వచ్చి కోర్టులో కేసు వేస్తే ఎవరికి తొందరగా న్యాయం జరుగుతుందంటారు?
అది మీరు బయట వాళ్ళు ఏమనుకుంటారంటే న్యాయవాదికి కోర్టు ఏదో అత్తగారి ఇల్లు అనుకుంటారు. కాదు, కోర్టు అనేది అందరికీ వర్తించేది. అందుకే ఏమంటారంటే న్యాయం ఎవ్వరిని వదలదు. చట్టం న్యాయం అనేది ఆల్ are equal కోర్టులోని. మేమేం చుట్టం కాదు. కాకపోతే ఏంటంటే మేము చదువుకుని కోర్టు వేసుకుని వాదిస్తాం తప్ప మాకు కొన్ని సెక్షన్స్ తెలుస్తాయి. అన్ని సెక్షన్స్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది తెలుస్తుంది. అంతేకాని జడ్జి గారి ముందు, కోర్ట్ ఆఫ్ లా ముందు ఆల్ are equal. నేనేమి చుట్టం కాదు, అతనేమి పరాయివాడు కాదు. న్యాయం అనేది ఎక్కడ ఉంది అనేది ఏంటంటే అక్కడ కంటెంట్ చూస్తాం మేము. న్యాయమూర్తి ఏమైనా ఏం చూస్తాడు? నా కేసు కాబట్టి నేను వాదించుకుంటాను, అవతల వాడికి వేరే న్యాయవాది వస్తాడు. అంతేకాని మీరేదో న్యాయవాది కదా అని మాకు తొందరగా ఎలాగొచ్చినా కోర్టు కేసు కొట్టేసినట్టు అయిపోతుంది కదా. నా పరంగా తీర్పు ఇచ్చేస్తాడా న్యాయవాదా, చలో పాస్ చేసే అని ఉండదు. అక్కడ కంటెంట్ చూస్తారు, దాంట్లో ఫ్యాక్ట్స్ ఏంటి, ఎవరు తప్పు ఉంది, చాలా ప్రొసీజర్ ఉంటుంది దాంట్లోని. ఆ ప్రొసీజర్ అంతా నడిచిన తర్వాత ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇవన్నింటిలోని నేను కూడా ఆ అవతల వ్యక్తి చేయని తప్పు చెప్పేటప్పుడు నాలోని ఒక ఫియర్ అనేది కనిపిస్తుంది. ఫేస్ రీడింగ్ అంటే ఫేస్ని చూసి అవతల వాళ్ళు కనిపెట్టేస్తారు ఇది తప్పు చెప్తోంది అని. ఇక్కడ ఏమి ఈవెన్ న్యాయమూర్తులు తప్పు చేసినా న్యాయవాదులు చెప్పినా అందరికీ ఈక్వల్ రైట్స్. అక్కడ ఎవరు పక్షపాతం ఉండదు. నిర్దోషి నిర్దోషే, తప్పు చేసిన వాడికి శిక్ష పడక తప్పదు, అది కంపల్సరీ. న్యాయమూర్తులు అవనేయండి, న్యాయవాదులు అవనండి, ఎవరైనా కోర్ట్ ఆఫ్ లా ముందు ఏమీ చెల్లదు అక్కడ. అందరూ ఒకటే న్యాయం. అందుకే అన్నారు, మనము ఎవరికైనా అన్యాయం జరిగింది అంటే ఎక్కడికి వెళ్తాం? న్యాయస్థానానికి వెళ్తాం.
అవును.
అక్కడ న్యాయస్థానంలోనే మేమే తప్ప ఇంకెవరికి ఉండదంటే వన్ సైడ్ అయిపోయింది కదమ్మా అక్కడ.
అవును.
సో ప్రజలకి మేమేం న్యాయం చేస్తాం? అలా ఉండదమ్మా ఎక్కడైనా. అది తప్పు. ఏంటంటే అడ్వకేట్ కదా కాబట్టి వాళ్ళకి బోల్డ్ మంది తెలిసి ఉంటారు, వాళ్ళకే వచ్చేస్తుంది తీర్పు అనేది అది అపోహ మాత్రమే, ఫ్యాక్ట్స్ కాదు. అక్కడ రియాలిటీ అలా ఉండదు. బయట ఏదో అనుకుంటారు, సినిమాలోని ఏదో చూపించేశారు అన్నట్టు ఉండదమ్మా. సినిమాల్లో కూడా అదే చూపిస్తారు కదా, న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళడం, ఆ న్యాయవాదులు ఏం చెప్తున్నారో వినడం, ఫ్యాక్ట్ ఆఫ్ లా ఏముంది అక్కడ, ఫ్యాక్ట్స్ ఏముంది, కంటెంట్ ఏముంది, అది చూసిన తర్వాతే తీర్పు వస్తుంది.
అవును.
కానీ వెంటనే తీర్పు ఇచ్చేసి వాళ్ళనేమో నిర్దోషిని నన్ను రిలీఫ్ చేసేసారు, అలా ఉండదమ్మా. ఎవరిది వాళ్ళకే ఉంటుంది. దాంట్లో న్యాయబద్ధంగా ఏముందో అది చూసి దాని తర్వాత వాళ్ళు నిర్ణయించి తీర్పిస్తారు.
Okay, thank you so much ma'am.